హాయ్ అండి. ఈ మధ్య అయితే నేను ఆషాఢ మాసంలో కొన్ని డ్రెస్సులు అయితే తీసుకున్నానండి. సో నాకైతే కొంచెం కాటన్ అయితే బాగా వేసుకున్నప్పుడు బాగా మెత్తగా కంఫర్ట్గా పిల్లల్ని ఎత్తుకున్నప్పుడు బాగా అనిపిస్తుందండి. అందుకైతే నేను ఫస్ట్ కాటన్వి ప్రిఫర్ చేస్తానండి. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ త్రీ పీస్ సెట్ తీసుకున్నానండి. ఇదైతే ఫ్రాక్ మోడల్ కాదండి, స్ట్రైట్ కట్స్ మోడల్. సో దీని ఇదైతే టాపు, దాని ప్యాంట్ అండి. అలాగే దానికి చున్నీ కూడా వచ్చింది. చూస్తున్నారు కదా, ప్యాంట్ అయితే బాగా వెడల్పుగా ఇచ్చారండి. కొన్ని డ్రెస్సులు అయితే ఈ మధ్య మనం తీసుకున్నప్పుడు బాగానే ఉంటాయండి. తర్వాత టూ టూ త్రీ టైమ్స్ వేసుకున్నాక కింద కూర్చుంటే చాలా కుట్లన్నీ చిరిగిపోతూ ఉంటాయి. ఇవైతే నేను ట్రై చేసి తీసుకున్నానండి. చాలా బాగా వెడల్పుగా ఇచ్చున్నారు ప్యాంట్ అయితే. అలాగే ఇదైతే చున్నీ అండి. చున్నీ కూడా లెంత్ చాలా బాగుంది. టూ సైడ్స్ వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంది. ఇదైతే నేను తీసుకున్నటువంటి ఫస్ట్ ఫ్రాక్ అండి, ఫస్ట్ డ్రెస్ అండి. దీని ప్రైస్ అయితే నాకు around triple nine thousand rupees పడిందండి. ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ పోను. మరి ఎక్కువ డిస్కౌంట్ ఉండే డ్రెస్సుల దగ్గరికి అయితే వెళ్ళామంటే మనం ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అవైతే అసలు క్లాతే బాగాలేవండి. సో ఇవైతే నాకు బాగున్నాయి అనిపించింది, తీసుకున్నాను. ఇదైతే నేను తీసుకున్న సెకండ్ డ్రెస్ అండి. ఈ దీని నెక్ మోడల్ చూసినట్లయితే మనకి వీ టైప్లో వచ్చిందండి. ఇప్పుడు ఈ మధ్య ట్రెండ్లో ఉందండి ఈ వి టైప్ నెక్ అనేది. సో ఓవరాల్ డ్రెస్ అయితే మనకి ఇలా ఫ్లవర్స్తో లీవ్స్తో డిజైన్ అయితే వచ్చిందండి. అలాగే దీని లెంత్ అయితే మనకి ఫ్లోర్ లెంత్ అయితే కాదండి, ఇది మనకి యాంకిల్ లెంత్ డ్రెస్ టాప్ అనమాట. సో ఇది అయితే ఓవరాల్ డ్రెస్ అయితే ఇలా ఉందండి. దీని హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. అలాగే దీని కాస్ట్కి అయితే మనం చూసినట్లయితే ఇది around seven twenty three rupees అయితే పడిందండి ఆఫ్టర్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇవి రెండైతే నేను చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాను. తర్వాత ఈ టాప్ వచ్చేసి నేను ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వెళ్ళానండి. కొన్ని డ్రెస్సులు ట్రై చేశాక నాకు ఈ డ్రెస్ అయితే నాకు బాగా సెట్ అయిందండి. అలాగే హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ ఇచ్చారు. దీని నెక్ డిజైన్ అయితే మనకి మిర్రర్ థ్రెడ్స్తో ఇచ్చారండి. సింపుల్గా ఉంది. అలాగే దీన్ని లెంత్ కూడా మరి ఫ్లోర్ లెంత్లా కాకుండా బాగుందండి. ఇదైతే నావీ బ్లూ కలరు, కింద అయితే వచ్చేసి ఫ్రిల్స్ అయితే ఇచ్చారండి. ఈ ఫ్రిల్స్ వల్ల ఆ డ్రెస్కి వేసుకున్నప్పుడు బాగా అందంగా అనిపిస్తుందండి. అలాగే దీన్ని మనం చిన్న చిన్న అకేషన్స్కి అయితే వేసుకోవచ్చు అనిపించింది. దీని కాస్ట్ కూడా నాకు అరౌండ్ థౌజండ్ రూపీస్ అయితే పడిందండి. ఇవైతే చిన్న చిన్న బర్త్డే పార్టీలకి అలాగా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం చూసినట్లయితే ఏ రకమైన డ్రెస్ అయినా కొంచెం బాగుంది అంటే ఆ టాప్ మనకి ఖచ్చితంగా వెయ్యి రూపాయలు అయితే పడుతుందండి. అలాగే దీని కాస్ట్లు కూడా మినిమం వెయ్యి రూపాయలు అయితే ఉన్నాయి, కొంచెం క్లాత్ బాగుండాలంటే. సో ఇవైతే నేను తీసుకున్న మూడు డ్రెస్సులు అండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి చూసి.
అలాగే దీనికైతే సెట్ అవ్వడానికి నాకు ఒక నావీ బ్లూ లెగ్గిన్ అయితే తీసుకున్నానండి. లెగ్గిన్స్ మీద కూడా అయితే బాగా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఇదైతే నాకు త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి వచ్చింది. సో ఇది ఒక సెట్ లాగా ఉంటుందని దాని ప్యాంట్ కూడా సెట్ చేసుకున్నానండి. సో ఫ్రెండ్స్, చూసి మీ డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీలైతే ఒక లైక్.